ఒక్కసారి కనిపించిన ఆ అమ్మాయి నా జీవితాన్ని మార్చేసింది. ఆమె చూపుల్లో ఏదో వెరైటీ ఉండేది. నన్ను తాకినట్లే అనిపించింది. రోజు రోజుకు పరిచయం. ఆమె పేరు అన్విత. బస్సు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నేను మాట్లాడడం మొదలుపెట్టాను. ఆమె నవ్వింది. నా మనసు ఒక్కసారిగా ఆగిపోయింది. రోజు చిన్న చిన్న మాటలు, చిరునవ్వులు, పరిచయం ప్రేమగా మారింది. ప్రేమలో ఓ మజిలీ. ఒకరోజు ధైర్యంగా చెప్పాను, నిన్ను ప్రేమిస్తున్నా. ఆమె నిశ్శబ్దంగా చూసింది. ఆ తర్వాత తలదించుకుంది. నాకు కూడా నువ్వంటే ఇష్టమంది. అప్పుడు నాకు జీవితం దొరికినట్లయిపోయింది. కానీ మలుపు తిరిగింది. ఒకరోజు కాల్ చేసి నాన్నకి మన విషయం చెప్పాను, నేను ఊహించలేను అన్నది. ఒక్కసారి నన్ను కలువు, ఇది మన చివరిగా మాట్లాడడం కావచ్చు అంది. నా హృదయం బలహీనమైంది. వేగంగా వెళ్ళాను. ఆమె ఇంటికి వెళ్ళి గేట్ దగ్గర ఆగిపోయాను. ఇంట్లో నుండి శవపెట్టె బయటికి వస్తుంది. ఇది ఎవరు అని అడిగాను. ఒక బంధువు అన్నాడు, అన్విత చనిపోయింది అని. తండ్రి ఆమెపై పెళ్లి ఒత్తిడి పెట్టాడట. నా కాళ్ళు కదలలేదు. నా మనసు ముక్కలయ్యింది. ఆ రోజు నుండి జీవితం పైన నమ్మకం కోల్పోయాను. ఆమెతో గడిపిన ప్రతి క్షణం ఒక మధురమైన మిమిక్రీ. ఇప్పుడు బస్టాండ్ దగ్గర నిలబడిన ప్రతి అమ్మాయిని చూస్తూ నాలో ఓ వెలితి మిగిలింది. ప్రేమ మధురం, కానీ కొన్ని కథలు నిశ్శబ్దంలోనే ముగుస్తాయి.